మాజీ పార్లమెంట్ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఆదాల ప్రభాకర్ రెడ్డిపై ఆయన పీఆర్ఓగా పనిచేస్తున్న వెంకటస్వామి సంచలన ఆరోపణలు చేశారు. నెల్లూరు నగరంలోని బీఆర్ అంబేద్కర్ భవన్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నమ్మిన వాళ్లను మోసం చేయడంలో ఆదాల దిట్టని ధ్వజమెత్తారు. తన అవసరం తీరిపోగానే డబ్బు కట్టమని తనను బెదిరించారని ఆరోపించారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆదాల కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం తాను పనిచేస్తే తనపైనే కల్లూరు లక్ష్మీరెడ్డి చేత కేసు పెట్టించారన్నారు. తనకు న్యాయం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు రేవూరు వెంకటస్వామి. నేను గత కొన్ని సంవత్సరాలుగా నెల్లూరు మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఆయన కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాను. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన పనల్లా చేశాను. నేను ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తిని, కానీ ప్రభాకర్ రెడ్డి గారు నమ్మిన నాయకుల్ని నమ్మే పరిస్థితి ఉండదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక నైవంచకుడు, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక మోసగాడు. ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం పనిచేసి నా సర్వస్వం దారబోస్తే ఈరోజు నా మీద కేసులు పెట్టిస్తానని బెదిరిస్తున్నాడు. నన్ను దొంగ దొంగ, అందరినీ దోచుకుంటున్నామని, మోసం చేస్తున్నామని వ్యాఖ్యానిస్తడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే నేను నా కుటుంబాన్ని అంతటినీ కూడా కేవలం ఆయన దగ్గర ఆయన మీద విశ్వాసంతో పనిచేసిన దానికి ఈరోజు నా మీద కేసులు పెడతానని ఒక దొంగగా నేను ముద్ర వేసి అని భయపెడుతున్నాడు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి సన్నిహితురాలైన 24వ డివిజన్ చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు కల్లూరు లక్ష్మీరెడ్డితో కలిసి నా మీద తప్పుడు ఆరోపణలు చేయించి నన్ను బెదిరిస్తున్నాడు. ఆయన నా చేత అప్పుడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన గౌరవ ప్రజెంట్ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి మీద సోషల్ మీడియా వేదికగా ఆయన్నే తిట్టడానికి ఈ కల్లూరు లక్ష్మీరెడ్డి గారితో కలిసి యూట్యూబ్ ఛానల్ను పెట్టించి శ్రీధర్రెడ్డి గారిని అసభ్య పదజాలంతో దూషించడమే మా పని అని చెప్పారు. ఆ విధంగా చెప్పిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో లక్ష్మీరెడ్డి గారితో కలిసి గారితో యూట్యూబ్ ఛానల్కి 40 లక్షల దాకా ఖర్చు అయింది. దానికి ఆయన ఖర్చు తిరిగి ఇవ్వాలని నన్ను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు బెదిరించి భయపెట్టి 10 మంది రౌడీలతో నన్ను కొట్టించి నా దగ్గర ప్రామిసరీ నోటు రాయించుకున్నారు. అది నాకు అంగీకారం లేదు, నాకు ఇష్టం లేదు, నన్ను భయపెట్టే చేయించుకున్నారు. అది నేను అంగీకరించలేదు. దానికి ప్రభాకర్ రెడ్డి గారు నా మీద ఆగ్రహించి, నాకే ఎదురు చెప్తామని ఆగ్రహించి నా మీద తప్పుడు కేసు పెట్టాలని లక్ష్మీరెడ్డి గారిని చెప్పగా ఆమె బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ నా పైన అక్రమంగా తప్పుడు కేసును బనాయించింది. అంటే కొన్ని సంవత్సరాలుగా నేను ఆధార ప్రభాకర్ కోసం నేను కష్టపడి పనిచేస్తుంటే నాకే ఈ పరిస్థితి అయితే ఇంకా ఆదాల ప్రభాకర్ దగ్గర పనిచేసే ఏ నాయకుడికైనా ఎలా ఉంటుంది? అందుకే ఆయన దగ్గర ఏ నాయకుడు కూడా నిలవడు, నిలబోడు కూడా.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.